అనుకున్నది. అయితే మీరు గతంలో ప్రీ సక్సెస్ మీట్‌లో మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఏదైనా కూడా సినిమా కమర్షియల్ వైబిలిటీ కోసమే చేస్తాము అని చెప్పేసి అన్నారు కదా! సో మీరనుకున్న కమర్షియల్ వైబిలిటీ మరి ఈ సినిమాతో నెరవేరిందని అనుకోవచ్చా?
మనకి దీనికి ఎనీథింగ్ రిస్క్స్ ఉంటాయండి ఈ కైండ్ ఆఫ్ తీసుకుని, ఎందుకంటే కమర్షియల్ యార్డ్ స్టిక్ పెట్టలేము దీనికి.
హ్మ్. హ్మ్.
Long term benefit, short term benefit ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ then మనకు ఇవన్నీ మనం లాసా ప్రాఫిటా, ఎంత లాసు ఏంది అనే స్కేల్ తెలుసుకోవాలంటే we'll still know, we'll have another 3 to 4 weeks.
హ్మ్.
అన్ని రైట్స్ పోయిన తర్వాత, అన్ని లాంగ్వేజెస్ పోయిన తర్వాత, అన్ని కలుపుకున్న తర్వాత then we'll figure out where do we stand అనేది.
yes. బట్ కాకపోతే ఏంటంటే ఫస్ట్ మండే అనేది కొద్దిగా లిట్మస్ టెస్ట్‌లా ఉంటది. అంటే any of the commercial film గాని ఏదన్నా గాని.
అవును. అవును. అవునండి.
సో మరి మీ మండే ఆక్యుపెన్సీ ఈ సినిమాకి పర్వాలేదంటారా? మీరు అనుకున్న రేంజ్‌కి రీచ్ అయినట్టేనా?
ఇప్పుడు ఈ మూవీ ఏంటంటే అండి, they will come back again at some point.
Okay.
ఇప్పుడు మలావీలో ఎలక్షన్స్ ముందు ప్లే చేసుకోవచ్చు, లేదా at some point they will be playing it.
యాహ్! హ్మ్.
దీనికి straight forward release, take money out అనేది ఉండదండి.
హ్మ్.
So this work completely different వీళ్ళకి.
Purpose of the movie also different కదా! దీనికి.
Completely they'll be, it's not a simple straight forward yardstick అండి.
యెస్.
యా.
అయితే 'యాత్ర' కూడా చాలా మంచి టాకొచ్చింది కంపేర్ చేసుకుంటే. బట్ అది కూడా ఇంకోటేంటంటే దానికున్న ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అప్పటికి వైఎస్ఆర్ గారు లేకపోవడం అనేది చాలా మంది ఎమోషనల్ కనెక్ట్ అయ్యి చూసారు కదా!
అవునవును, అవునండి.
సో బట్ మొన్న మీరు మాట్లాడుతూ రీసెంట్‌గా 'యాత్ర' కూడా అనుకున్నంతగా అంటే మీరు అనుకున్న రేంజ్‌కి అన్నారు. బట్ హ్మ్.
ఉండదండి, ఏ పొలిటికల్ సినిమాకు ఉండదు.
హ్మ్.
దానికి ఒక లిమిటెడ్, నీకు పొలిటికల్ ఆర్ పొలిటీషియన్ బేస్డ్ సినిమాలకి దాన్ని ఎంటర్టైన్మెంట్ అనుకున్న వాళ్ళు ఆడియన్స్ చాలా తక్కువ.
యెస్. హ్మ్. హ్మ్.
ఆ ఆడియన్స్లో మళ్ళీ ఓ రెండు భాగాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో there is you, మనం దీన్ని ఒక నార్మల్ కమర్షియల్ సినిమా లాగా కంపేర్ చేయలేం మనం.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ తెలిసే చేసాంలేండి. ఇప్పుడు అది తెలుసు, కొత్తగా తెలుసుకున్నది ఏం లేదు దాంట్లో.
హ్మ్. యెస్. యెస్. అయితే యాక్చువల్‌గా పొలిటికల్ సినిమా చేస్తున్నప్పుడు ఏంటంటే ఒకళ్ళ ఫేవర్‌గా ఉంటది. ఒకళ్ళ అపోజింగ్ ఉంటదని అది ఇంకా మనకి మార్చలేని ఇది. బట్ కాకపోతే ఏంటంటే అపోజిషన్ నుంచి మరి ఎప్పుడన్నా మీకు ఏమన్నా థ్రెటనింగ్ కాల్స్ గాని, వార్నింగ్స్ గాని ఇలాంటివి ఏమన్నా వచ్చినాయా?
లేదండి, మెసేజ్లు, అబ్యూజెస్ ఇవన్నీ నార్మల్ అండి. ఇప్పుడు అది తప్పదు.
హ్మ్.
వాళ్ళకున్న బాధ కక్కల్లా, వాళ్ళకున్న ఏదో బాధో భయమో దిగులో ఏదో ఒకటి ఉంటుంది కదా. మనిషి అన్నాక దాన్ని ఏదో విధంగా వ్యక్తపరచాల.
హ్మ్.
అది కొందరు అబ్యూస్ ద్వారానో అది వాళ్ళ వాళ్ళ ద్వారానో చేస్తారు, వాళ్ళకున్న what ever it is.
అంటే నేను ఎందుకు అడిగానంటే ఇది రీసెంట్‌గా ఎలాంటిది ఒకటి ఆర్‌జీవి గారి విషయంలో బాగా హైలైట్ అయింది. తల తీసిస్తే ₹1,00,00,000 ఇస్తాను అనేది పబ్లిక్ డొమైన్‌లో డైరెక్ట్‌గా మాట్లాడేశారు కదా! సో పబ్లిక్ డొమైన్‌లోకి రాకుండా మీకు ఆ రేంజ్‌లో ఏమన్నా భయపెట్టే మెసేజ్‌లు గాని ఇవి గాని ఏమి?
ఏం లేదండి, ఏం లేదు, అట్లేం లేదు.
హ్మ్.
మనం ఇప్పుడు ఆ సినిమాలో కూడా మనం అంతగా ఎవరిని కించపరిచింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
It's a straight forward film.
హ్మ్.
ఎవరికైనా హక్కు ఉంది.
హ్మ్.
ఇప్పుడు రేపు ఏదో ఇంకో సినిమా చేశారు కదా అగెనిస్ట్గా, ఇప్పుడు వీళ్ళకి ఎంత నొప్పో వాళ్ళకి అంత నొప్పి ఉంటుంది కదా.
హ్మ్. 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 ఉంటది. యెస్.
ఈ దేశంలో మనకున్న whatever legal moral, whatever legal rights, law ప్రకారము ఎవడు ఎలా ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉందో అందరూ వాళ్ళు వ్యక్తపరచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికని చెప్పి మనం చేసినామని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు చేశారని చెప్పి you shouldn't be You should give that equal freedom, opportunity to express whatever it is.
Yes. అయితే వ్యూహం అనేది కూడా ఈ ఓదార్పు యాత్రను బేస్ చేసుకుని వస్తుంది. జగన్ గారి ఫేవర్‌లోనే వస్తుంది. సో, ఎప్పుడన్నా ఆర్‌జీవి గారిని కలవడం గాని, మాట్లాడడం గాని ఏమన్నా జరిగినాయా? అంటే యాస్ ఎ ఫిల్మ్ ఫ్రెటర్నిటీగా.
నేను కలిశానండి, కలిశాను. బట్ ఈ కాంటెక్స్ట్ లేదండి. బట్ ఈ కాంటెక్స్ట్ లేదు,
ఈ కాంటెక్స్ట్ ఎప్పుడు మాట్లాడుకోలేదు. నార్మల్‌గా మాట్లాడుకోవడమే గానీ ఇలాంటివి ఏమి.
అంతే అంతే అండి. Something
okay. అయితే యాక్చువల్‌గా మరి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి సార్? యాత్ర అయిపోయింది. మరి పొలిటికల్ సినిమాలు ఏమన్నా మళ్ళీ ఎప్పుడన్నా ఫ్యూచర్‌లో మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? నెక్స్ట్ ప్రాజెక్ట్, ఇమ్మీడియేట్ ప్రాజెక్ట్స్ ఏమనుకుంటున్నారు ఆలోచన?
పొలిటికల్ ఫిల్మ్స్ నాకు ఇష్టం అండి. నాకు have a natural string for it, but I don't think I'll be doing it again any time soon.
yes. హ్మ్.
అది అయిపోయింది నాకు. I have to move on to something else which I have not done.
హ్మ్. Yes. Yes.
మనకు I think another maybe in another 2 or 3 వీక్స్లో I decide upon which is the kind of story I would want to, and I start writing a script.
హ్మ్.
నాకేం తొందర లేదు. సంవత్సరం రాస్తాను, సంవత్సరం పడుతుంది తీసి రిలీజ్ చేయడానికి. It is nothing, there no rush.
yes. తీసే Cinema మంచి సినిమా అయ్యుండాలి. అది కమర్షియల్.
మంచిది ఏంటో కన్నా నేను I should enjoy doing that అంతే.
ఫిల్మ్ మేకింగ్ అనేదాన్ని.
I should enjoy it అండి.
యెస్. యెస్. అంటే మీలాంటి ఫిల్మ్ మేకర్స్ రేర్ సార్. అంటే మీరు నా ముందు కూర్చున్నారు ఇంటర్వ్యూ అని చెప్పడం కాదు కానీ, బట్ నమ్మిన దాన్ని ఎంజాయ్ చేస్తూ తీయడం అనేది ఒక ఆర్ట్ అది.
అంతే.
సో, దాని ద్వారా ఏంటంటే మీరన్నట్టు సొంత ఊరికి ఎంతో కొంత చేయాలనేది that's another kind of thing. So, ఈ 2 మీ నుంచి వస్తున్నాయి. సో, ఇప్పుడు మీరు ఆ వివాదం మీద క్లారిటీ కూడా ఇచ్చారు కాబట్టి, సో, మీరు అనుకున్నట్టే ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పి హార్స్లీ హిల్ త్వరలో మీరన్నట్టు మినీ స్టూడియో ఇప్పుడు అది. నియర్లీ ఒక 10 ఇయర్స్ తర్వాత, 20 ఇయర్స్ తర్వాత అది పెద్ద స్టూడియో అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో, సినిమా కంట్రిబ్యూట్ చేస్తున్న, తెలుగు సినిమా కంట్రిబ్యూట్ చేస్తున్న మీలాంటి ఫిల్మ్ మేకర్స్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Wish you all the best for your future projects Mahesh గారు.
Thank you అండి. Thank you అండి. Thanks.